Hi guys, welcome back to my channel. ఈరోజు నేనైతే పాలక్ పన్నీర్ చేస్తున్నాను. దానికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలంటే టమాటో, ఆనియన్, చిన్న అల్లం ముక్క. నేను స్పైసెస్ ఎక్కువేమైనా ఒక్క చెక్క, ఈ దాల్చిన చెక్క ఒక్క చిన్న ముక్క వేస్తాను. మెయిన్ వచ్చి పాలక్ అండ్ పన్నీర్. నెక్స్ట్ పసుపు, జీరా పౌడర్, ధనియా పౌడర్, జీలకర్ర, కొంచెం కారం, సాల్ట్ కొంచెం. ఫస్ట్ ఈ పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకోవాలి మనం. ఇదిగోండి, ఇలా చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకుందాం. ఇందులో అల్లం కాకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, లేదంటే ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాం కదా ఈ పాలక్ ఇవన్నీ, అందులో వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా క్యూబ్స్లా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ క్యూబ్స్ని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది కదా, ఇవి ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయ్యేలోగా టమాటో ఆనియన్ కట్ చేసుకుందాం. పన్నీర్ ఫ్రై చేసిన దాంట్లోనే ఈ టమాటోస్, ఆనియన్స్ ఇవన్నీ వేసేద్దాం. ఇంకొన్ని పాలకూర కూడా యాడ్ చేసేద్దాం. ఈ పాలక్ పన్నీర్కి నార్మల్గా అయితే ఫ్రై చేయని అవసరం లేదు. చూడండి, ఫ్రై చేశాను, అది కొంచెం అంటేసి ఇలా అయిపోయింది. నార్మల్గా వేసుకోవాలి, బట్ మా బాపకి ఫ్రై చేయకపోతే నచ్చదని నేను ఫ్రై చేశాను. ఇదిగోండి, అవన్నీ దగ్గర అయ్యాయి కదా, ఇప్పుడు అన్నీ వేసుకుందాం. పసుపు, కారం, జీరా పౌడర్, ధనియా పౌడర్, జీరా కూడా కొంచెం వేసుకుందాం, అండ్ సాల్ట్.
అంతా దగ్గర అవ్వాలి. దగ్గర అయ్యాక మనం పేస్ట్ చేసుకోవాలి. ఈ కిచెన్లో సెట్ చేసి వీడియోస్ తీయడానికి నాకు సరిగ్గా అవ్వట్లేదు, ఇవంతా చిన్నవి కాబట్టి అందుకే అలా అడ్జస్ట్ చేసుకొని తీసుకుంటున్నాను. ముందు చెప్పడం మర్చిపోయాను, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, లేదా ఫైనల్గానే వేసుకోవచ్చు. దీనికి ఈ పేస్ట్లో పచ్చిమిర్చి వేసుకోవచ్చు, కానీ కొంచెం కారం ఎక్కువ అవుతుందని నేను పచ్చిమిర్చి స్కిప్ చేశాను. మీకు నచ్చితే మీరు వేసుకోవచ్చు. ఇలా అంతా దగ్గర అయ్యాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడం. ఇది కంప్లీట్గా కూల్ అయ్యాక మనం పేస్ట్ చేసుకుందాం. చూస్తున్నారు కానీ అంటే నార్మల్గా వ్యూస్ వస్తున్నాయి ఒక 200 బిలో. ఇలా చూసిన వాళ్ళందరూ లైక్ చేస్తే బాగుంది, బట్ ఎవ్వరూ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ చేసినట్లు ఉంటుంది కదా. లైక్స్ బట్టి కామెంట్స్ బట్టి కూడా మన వీడియో కొంచెం ముందుకెళ్తుంది. వేసి మళ్ళీ చేసేసుకుందాం. దీనికి ఇలాంటి వాటికైతే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. 3 టేబుల్ స్పూన్స్ వేసుకున్నా. ఇందులోనే జీడిపప్పులు ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనం చేసుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ని యాడ్ చేసుకుందాం. కప్లో మరి కొంచెం వాటర్ వేసి వేసుకోవడమే. ఇదంతా కొంచెం ఇలా దగ్గర అయ్యాక మనం పన్నీర్ని యాడ్ చేసుకుందాం. కసూరి మేతి ఉంటే కొంచెం వేసుకోండి, దీని ఫ్లేవర్ బాగుంటుంది కొంచెం. మీరు ఉప్పు కారం ఇవన్నీ చెక్ చేసుకొని సరిపోతే వేసుకోండి. మా ఇంట్లో పన్నీర్ అయితే వీక్ ఒక 3 టైమ్స్ అని ఉంటుంది. ఫైనల్గా ఇలా దగ్గరకు అయ్యేంత వరకు ఉంచుకోవాలి. మీకు రోటీస్ చపాతీలోకి అయితే ఇలా లూజ్గా ఉంచుకోండి, లేదు నార్మల్ కర్రీ అదే రైస్లో తినడానికి దగ్గర చేసుకోండి.
ఫైనల్గా మీకు నచ్చితే బటర్ వేసుకోండి, బటర్ అయినా గీ అయినా వేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఈ గీ వేసుకున్న తర్వాత మరి కొంచెం దగ్గర అయ్యాక అయిపోయినట్లే కర్రీ. ఇదిగోండి పైకి ఇలా ఆయిల్ వస్తే మన కర్రీ మొత్తం బాగా కుక్ అయిపోయినట్లే. ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, అది నచ్చితే ఫైనల్గా అది కూడా కొంచెం ఇలా పైన వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే లేదు, అందుకే నేను వేసుకోవట్లేదు. ఇది చూడడానికి కొత్తిమీర పచ్చడిలా ఉంది కదా, కానీ టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లో వేసుకుందాం. ఫైనల్గా నా palak paneer రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మర్చిపోతే. బాయ్.